హైవ్యూర్స్, మన భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలు ఎంత గొప్పగా ఆలోచిస్తారంటానికి ఇది ఒక ఉదాహరణ అండి. neerajchopra ఈ జావెలిన్ త్రోలో సిల్వర్ గెలుచున్నాడు. అతను టోక్యో ఒలింపిక్స్లో గోల్డ్ గెలిచాడు. ఇప్పుడు కూడా గోల్డ్ వచ్చిందని అంత అనుకున్నాను, బట్ సిల్వర్ వచ్చింది. ఎందుకంటే అతనికన్నా ముందు బెస్ట్ వేలో ఈ త్రో విసిరినటువంటి వ్యక్తి వచ్చేసి నదీం, పాకిస్తాన్ వ్యక్తి. 1992లో పాకిస్తాన్కి చివరిసారి వచ్చిన గోల్డ్, చివరిసారి వచ్చిన ఒలింపిక్ మెడల్. ఆ తర్వాత ఇంతవరకు ఒలింపిక్ మెడలే రాలే. Then ఒకటి రావటం రావటమే 32 సంవత్సరాల తర్వాత ఇక గోల్డ్ మెడల్ సాధించాడు ఈ నదీం. ఈ నదీము గతంలో మన నీరజ్ చోప్రాతో పోటీ పడే ప్రతిసారి కూడా సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ ఉంటూ ఉన్నాడు. neerajchopra first place ఉంటూ ఉన్నాడు. బట్ ఈసారి Nadeem first place, neerajchopra second place. And every time Pakistan వాళ్ళు మన భారతీయులు దిక్కుమాలినతనంగా పొలిటీషియన్స్ అన్న హడావుడి చేయొచ్చు, కానీ క్రీడాకారులు ఎప్పుడు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అలా ఈ neerajchopra, Nadeem Asian games కానీ, కామన్వెల్త్ గేమ్స్ కానీ, మన ఒలింపిక్స్ గేమ్స్ ఎప్పుడు కలిస్తే చాలా ఫ్రెండ్లీగా ఉంటారట. అలా ఈ నీరజ్ చోప్రా అమ్మగారు సరోజదేవి ఒక మాట అన్నారండి, గోల్డ్ గెలిచినటువంటి నదీం కూడా నా బిడ్డనయ్యా, సంతోషం. నా బిడ్డ ఆల్రెడీ గోల్డ్ గెలిచాడు, ఇప్పుడు సిల్వర్ గెలిచాడు, సంతోషం. నదీం వచ్చేసి ఇప్పుడు గోల్డ్ గెలిచినట్టు సంతోషం, బాధపడటానికి ఏముందని చెప్పేసి అన్నారండి. సూపర్ కదా. ఇక నదీం వచ్చేసి రికార్డ్ క్రియేట్ చేశాడు. 92.97 మీటర్ల దూరం విసిరాడు. గతంలో నార్వేలో ఉన్నటువంటి వ్యక్తి పేరు మీద ఉండే రికార్డు 90 మీటర్ల దాదాపు అతను విసిరున్నాడు. ఇక ఈసారి రికార్డు బ్రేక్ చేశాడు. 92.97 మీటర్లు విసిరున్నాడు నదీం జావెలిన్ త్రో విసిరితే. జావెలిన్ త్రోనా బరిసేది అంటారు కదా, లైక్ అది. సారీ అండి, ఆ పేరు కరెక్ట్గా చెప్పలేకపోతున్నా. ఓకే, తర్వాత నీరజ్ చోప్రా వచ్చేసి తను వేసింది 89.45 మీటర్లు విసిరి ఉన్నాడు. 89.45 మీటర్లు విసిరున్నాడు. సో మనోడికి వచ్చేసి సిల్వర్, పాకిస్తాన్కి వచ్చేసి గోల్డ్. ఇక మనోళ్ళు ఇప్పటికే ఈ వీడియో ఇచ్చే సమయానికి నేను చెక్ చేసిన ప్రకారం 4 బ్రాంజ్, ఒక సిల్వర్ వచ్చున్నాయి. సో 5 మెడల్స్, బట్ ఒక గోల్డ్ కూడా లేదు. దాంతో ఒక్క గోల్డే సాధించింది, ఒకే ఒక పథకం వచ్చింది, అది కూడా గోల్డ్ వచ్చింది పాకిస్తాన్కి. వాళ్ళు 53వ ప్లేస్లో ఉన్నారు పథకాల లిస్టులో. మనం గోల్డ్ సాధించిపోయేసరికి 63 ప్లేస్లో ఉన్నాం. ఇప్పటివరకు గెలిచింది మను బాకర్ వచ్చేసి 2 గెలిచింది. తర్వాత మొన్న వెయిట్ లిఫ్టింగ్, రెజ్లింగ్ ఒకటి వచ్చున్నారు. నెక్స్ట్ హాకీ గెలుచున్నాం. సో 4 బ్రాంచ్ అలాగన్నట్టు. సో ఇప్పుడు వచ్చేసి సిల్వర్ అన్నట్టు. ఇది ఒలింపిక్లో పథకాలకు సంబంధించి కానీ, ఒలింపిక్లో మన వాళ్ళు పథకాలు సాధించిన తర్వాత వాళ్ళ అపోనెంట్ వాళ్ళు కనుక గోల్డ్ సాధిస్తే మన వారిలో ఉన్నటువంటి మానవత్వం ఎలా రెస్పాండ్ అయ్యింది ఏంటన్నప్పుడు సరోజాదేవి గారు బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక neerajchopra ఇప్పుడు సిల్వర్ గెలిచాడు, గతంలో గోల్డ్ గెలిచాడు. Then Olympic 2 పతకాలు సాధించున్నాడు. Then PV Sindhu వచ్చేసి welcome to our club అంటూ welcome చెప్పింది. ఫస్ట్ నార్మన్ ప్రిచర్డ్స్ 1902న 1900 అప్పుడు 2 గెలిచినాడు ఒకే ఒలింపిక్లో. ఓవరాల్గా చూసిన సరే ఒలింపిక్స్ 2 వచ్చినాయి ఆయనకి. నెక్స్ట్ సుశీల్ కుమార్ 2 ఒలింపిక్స్లో ఒక సిల్వర్ ఒక బ్రాంజ్ గెలుచున్నాడు. పివి సింధు సేమ్ ఒక సిల్వర్ ఒక బ్రాంజ్ గెలిచింది. మను బాకర్ ఒకే ఒలింపిక్లో మనం గెలిచింది, 2 బ్రాంజ్ గెలిచింది. ఇప్పుడు neerajchopra ఒక గోల్డ్ ఒక బ్రాంజ్ ఒక సిల్వర్ గెలుచున్నాడు. వాస్తవానికి దీనిని 3 వీడియోలు 4 వీడియోలు ఇవ్వచ్చు, బట్ వద్దు, ఒకే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తా. బట్ ఒలింపిక్స్ సంబంధించి ఎంత అప్డేట్గా చెప్తున్నా సరే ఎందుకు ఆ వీడియోస్ వెళ్ళటం లేదు. దయచేసి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, చూడమని చెప్పండి. ఎందుకంటే ఇందులో మానవత్వం ఉంది, భారతీయులు ఎలా ఆలోచిస్తారో చెప్పున్నాను. అండ్ ఈ ఒలింపిక్స్ సంబంధించి మన వాళ్ళు ఎవరో 2 మెడల్స్ గెలుచున్నారో అది చెప్పున్నాను. అండ్ పథకాల పట్టికలు వచ్చేసి ఆర్డర్ వైజ్ ఎలా ఉంటారు అది కూడా చెప్పున్నాను.